Snow పడింది. హర్ష, Snow పడింది. దాన్ని Snow చూద్దాం. హర్ష, Snow పడింది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏంట్రా ముసలోడా ముసుగుదాన్ని కూర్చున్నావు? సరే మనం చూద్దాం. Snow, how beautiful. Snow చూడు, స్నో స్నో. ఇది ఇన్స్టాగ్రామ్ వర్తి స్నో హర్ష. ఫోటోలు వీడియోలు ఎన్ని కుదురుతాన్ని తీసుకోవాలి.
నాకు మాత్రం హాస్పిటల్ వర్తిస్తున్నావు అనిపిస్తుంది. అమ్మ చలికి వస్తుందంటే ఇన్స్టాగ్రామ్ అట.
వాడు చూడు ఎంత ఎగ్జైట్ అవుతుండో. వాడు కూడా ఎంజాయ్ చేస్తుండ హర్ష స్నో. నువ్వు ఒక్కడే ముసుగుదాన్ని వాడుకున్నావు.
ఏంది ఎటో ప్రిపేర్ అవుతున్నావు?
Snow photo shoot Harsha. రా నువ్వు జాకెట్ వేసుకోండి, ఫోటోలు దిగుదాం, ఫ్యామిలీ ఫోటో. అమ్మా అమ్మా, we are ready. Harsha ready Harsha?
నేను రాను.
Snow పడ్డప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఫోటో పెట్టకపోతే స్నో పడినట్టే.
ఏ నేను రెడీగానే.
పో రెడీగా పో, ఊకే మబ్బు లెక్క చేస్తావు.
మీ అబ్బా చలి పెడుతుందంటే కావాలంటే ఒక్కటే ఒక ఫోటో దిగుతా అంతే. ఇట్నే వస్తాను.
మంచిగున్నవరా గుండ్రంగా బొంగరం లెక్క.
వాడిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు ఏ సలీలా?
వాడినేమి ఇబ్బంది పెట్టట్లే హర్ష, వాడు చాలా హ్యాపీగా ఎక్సైటెడ్గా ఉన్నాడు.
దీని విన్సా ఫోటోల పిచ్చి అవ్వా.
రివైండ్.
దీని విన్సా.
Let's go.
Snow తీసుకో. కాసేపు లోపలికి వెళ్ళి మళ్ళీ వద్దాం, చలి పెడుతుంది. హర్ష, నువ్వు ఫోటోలు దిగపోతే దిగపోయినావు కానీ మమ్మల్ని 4 ఫోటోలు దిద్దురా.
Snow man, snow man. బొమ్మ ఎలా? ఇగో బొమ్మ, ఇగో బొమ్మ, బొమ్మ, ఇగో
హర్ష రా, నన్ను రా, ఫ్యామిలీ ఫోటో దిగుదాం.
పెద్ద చిన్న
దా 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 ఫోటో దిగుదాం, ఫ్యామిలీ ఫోటో. ఆ చెద్దరు ది హర్ష ఇప్పుడైనా. చిన్న పెద్ద.
పెద్ద బొమ్మ. మంచిగా ఇగో 2-3 టీ షర్ట్లు వేసుకున్నావు, జాకెట్ వేసుకున్నావు, డబుల్ డబుల్ సాక్స్ వేసుకున్నావు, గ్లౌజులు పెట్టుకున్నావు. నాకు చలి అవుతుంది. నువ్వు ఫుల్గా డ్రెస్ అయిపోయినా, నాకు చలి వేస్తుంది. అబ్బో రారుగా, అబ్బా ఏ పో ఆగా కవర్ చేస్తావా నన్ను? వద్దురా, ఒరేయ్ నా ఏజ్ అయిపోతుందిరా.
వాడికి లోపలికి రావడం ఇష్టం లేదు హర్ష, వాడు ఎంజాయ్ చేస్తున్నాడు స్నోని.
ఏం పోతుంది?
తీసుకెళ్ళు కాసేపు బయటికి.
నాకు చలి అవుతుంది, నువ్వు తీసుకుని ఆడిపించుకోపోయి. నువ్వు పడుకో,
మళ్ళీ పోతుడు.
తీసుకోండి తీసుకోండి. బ్యాక్ యార్డ్లా ఐస్ ఉంది ఇక్కడ. ఇట్రా Snow Snow నువ్వు తీసుకోరా. ఇగో ఇక్కడ, ఇగో మమ్మీ చెప్పలేను వాడు. ఇగో నాకు చలి ఎత్తుందిరా. అబ్బా వద్దమ్మా, నాకు చలేస్తుంది, చలేస్తుంది, చలి. అబ్బో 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 ఇంటర్లేడే చాలు. ఏవటి నాకు తలకాయ నొప్పిరా, వాడు మళ్ళీ పోతుండ్రా.
హర్ష వాడిగాడు కానీ జాకెట్ వేసుకుని నువ్వే పోయి, ఇంకా నాకు కూడా చలి పెడుతుంది, ఇంకా చాలు సంబడం. ఏం చలిరా.
బొమ్మ చాలా ఇంకో బొమ్మనా? ఇగో ఇక్కడ చేస్తా. అచ్చా బాబాయ్ బొమ్మ. అబ్బా నీకు మీ అమ్మ పోలికలు పడ్డారా అన్నీ. సావకూడదు ఇద్దరు. ఆ చలి ఎత్తుందమ్మా, పోమా.
హలో గాయ్స్, మాకు ఈరోజు Snow పడ్డది ఇక్కడ. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
నో వద్దురా, చలేస్తుంది. అబ్బా చలేస్తుంది, ప్లీజ్ ప్లీజ్, చలేస్తుందమ్మా.
వద్దమ్మా, చాలా చలిగా ఉంది. అమ్మా వద్దు వద్దు వద్దు,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
నాకే భయం అవుతుంది.
It's okay, it's okay, తీసుకెళ్తా.
వెళ్దాం వెళ్దాం, స్నోకి వెళ్దాం. స్నో Snow
స్నోకి వెళ్దా? Snow gloves gloves. It's okay, it's okay, it's okay.
వెళ్ళు వెళ్ళు. అమ్మో
ఇరగదీసావు కదరా.
దిగ్గు దిగ్గు.
అబ్బో కమలాసన్.
రేపు పోదాం, మేము రేపు వస్తాం. బాబాయ్ బాబాయ్, Snow tomorrow. రేపు పడుతున్నా. Snow అయిపోయింది రో, ఆపి ఆగిపోయింది.
వీడు పాపేశాడు లేదో.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
Snow ఆగిపోయింది. అసలు మీ అమ్మను
ఆ డోర్ క్లోజ్ చేయ హర్ష, చలి పెడుతుంటే వాడిని బయట నిలబెట్టినావు.
ఆడ ఇంట్లో డోర్ తీసి చూపించాల్సి వస్తుంది. నేను అదే Snow అని చెప్పిన. ఇంకోసారి Snow అన్నా అంటే నేను బాబాయ్ పోషి దగ్గర చూసినావా? నేను అదే చెప్తున్నా.
హర్ష వేడి వేడిగా పిజ్జా ఆర్డర్ పెట్టుకుందామా?
నీ Snow కనీసం ఒక పిజ్జా కన్నా యూజ్ అయింది. పెట్టు తిందాం తొందర.
వేడి వేడి పిజ్జా.
ఈ మొత్తం డేలో నువ్వేమైనా మంచి పని చేసినావంటే పిజ్జా ఆర్డర్ పెట్టడమే.
What a day.
అదేంటి మళ్ళా
Brownie Harsha, hot brownie.
ఈ డెజర్ట్ పిచ్చి ఏంది నీకు? ఐస్ క్రీమ్లు డెజర్ట్లు మళ్ళీ తెల్లారులేసి లావ్ అయినా డబ్బులు చిమ్మి అంటావు.
హర్ష
ఏంది మళ్ళా?
స్నోలో నిలబడి బ్రౌనీ తింటూ ఉంటావు, ఒక రీల్ తీసి పెట్టావా నాకు?
చల్ నీ అవ్వ, నాకు అసలే చలి పెడుతుంది. ఇంతసేపు చెద్దర కప్పుకొని తిరిగినాడా?
అబ్బా ప్లీజ్ హర్ష.
అయ్యే తీయను.
సరే ఇక్కడ బాల్కనీలో నిలబడతా, వీడియో తీ అట్లీస్ట్.
వాళ్ళకనైతే ఓకే, నేనే కాబట్టి.
Eating hot brownie in the snow. Amazing feeling.
అయినా పోజులు ఎంతసేపు?
హర్ష, మీరు నైట్ చేసిన స్నో మ్యాన్ చూడు, ఇంకా కరగలేదు, అట్లానే ఉన్నాయి. ఇంకా అంతే ఐస్ ఉంది.
ఏంది నువ్వు నైట్ చేసిన రచ్చ ఆడలేదా? మళ్ళీ గల్లీ గల్లీ తిప్పుతావు, ఇప్పుడు Snow తిప్పుతా అని.
ఏంటి హర్ష, Snow మొత్తం అప్పుడే కరిగిపోయింది.
అయిందా? బాగా అయిందా? అబ్బా Snow, అబ్బా Snow, అబ్బా Snow, అబ్బా సెల్ఫీ అన్నావుగా, మంచిగా అయింది ఇప్పుడు నడు.